V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. సీనియర్ న్యాయవాది, బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు శ్రీ చింతపల్లి రాంబాబు ఆంధ్ర రాష్ట్రంలో యాచకులని రాష్ట్రం చేయాలని ఆయన కూటమి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు సీనియర్ న్యాయవాది చింతపల్లి రాంబాబు. ఇప్పుడు ఆయన అడిగి తెలుసుకుందాం వివరాలు.
చింతపల్లి రాంబాబు అండి, విశాఖపట్నం సీనియర్ న్యాయవాదిని, అదేవిధంగా మాజీ కార్యదర్శిని, మాజీ న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిని. రాష్ట్రంలో బెగ్గింగ్ లేకుండా చేయడం ఎలా? ఎందుకంటే బెగ్గింగ్ అనేది చట్టరీత్యా నేరం. కానీ అలాగని చెప్పి ఆ బెగ్గర్స్ని తీసుకొని అరెస్ట్ చేస్తే మళ్ళీ దానికి భోజనాలు ప్రభుత్వమే పోలీస్ స్టేషన్లో పెట్టాలి కాబట్టి అది అమలు అవ్వట్లేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, రాష్ట్రం మొత్తం మీద నేను అనుకుంటున్నట్టుగా ఐదు కోట్ల జనాభాలో సుమారుగా ఈ ఈ తర ఈ రకం మనుషులు అంటే బ్రిడ్జిల కింద అవ్వచ్చు, దేవాలయాల కింద మెట్ల మీద అవ్వచ్చు, లేకపోతే సెంటర్స్లో అంటే ట్రాఫిక్ జామ్ అవుతున్న సెంటర్స్లో కార్లు ఆపినప్పుడు, స్కూటర్లు ఆపినప్పుడు రోడ్డు క్రాసింగ్గా అడగడం అవ్వచ్చు. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నేను అనుకునేది ఒక ఇరవై వేల మంది దాకా ఉండొచ్చు అనేది నా అంచనా. అయితే ముఖ్యంగా ఇందులో అసలు బెగ్గింగ్ లేకుండా అంటే ఎవరు అడుక్కోకుండా రాష్ట్రంలో మొట్టమొదటగా మన రాష్ట్రం చేయాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కోట చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, మన పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, అదేవిధంగా మోడీ గారు అవ్వచ్చు, ఈ ముగ్గురు కూడా కూటమి ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత మంచిగా పరిపాలిస్తున్నారు. కాబట్టి వారికి ప్రభుత్వానికి నా తరపున సూచనలు ఇస్తున్నాను. అది అమలు చేస్తే ఈ రోజున రాష్ట్రంలో బెగ్గింగ్ లేకుండా ఉంటుందని నా ఉద్దేశం. ఇంకా బెగ్గింగ్ లేకుండా ఉండాలంటే ఉద్దేశం ఏంటి? సింగపూర్ వెళ్ళినప్పుడు నేను ఒక్క బెగ్గర్ కూడా కనపడలే. సింగపూర్ టూర్ చూస్తున్నప్పుడు అడిగాను అక్కడ, ఏమండి బెగ్గింగ్ ఇక్కడ ఏంటి అంటే, ఇది మన సింగపూర్లో ఒక్కరు కూడా ఉండరండి ఎక్కడా కూడా. బాగా బాగా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే అలాగా చెత్తలు తీసుకెళ్ళడానికి బడులకు ఉపయోగిస్తాం. మరి అంగవైకల్యాలు కానీ అదేవిధంగా పనిచేసుకోలేకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఒక షెల్టర్ ఏర్పాటు చేసి ఆ షెల్టర్లో పొద్దున్న బ్రెడ్, మిల్క్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, అదేవిధంగా వారికి ఆరోగ్య I mean hospital సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వమే చూస్తుందండి.
అది అక్కడ వాళ్ళందరినీ కూడా స్క్రూటినైజ్ చేసి దానికి అర్హులైన వారిని తీసుకెళ్ళి అక్కడ పెడతారు. ఇంకా ఏమాత్రం చిన్న చిన్న బాగా ఆర్థికంగా ఇబ్బందులు ఉండి అన్ని అవయవాలు బాగా ఉన్న వాళ్ళకి ఈ చెత్తలు తీసే కార్యక్రమం, అలాగా సింగపూర్లో చిన్న స్థాయి చిన్న ఉద్యోగాలు ఇచ్చి అక్కడ ఏమీ లేకుండా చేశారని ప్రభుత్వం వారని చెప్పారు అక్కడ. అదేవిధంగా నేను కూడా అప్పటి నుంచి ఆలోచిస్తున్నాను. ఈ మధ్య కూడా సినిమాలు చూపించారు, సినిమాలో ఎండింగ్ సరిగ్గా క్లోజింగ్ అవ్వలేదనేది నా ఉద్దేశం. ఇకపోతే ఇక్కడ బెగ్గింగ్లో రకాలు ఒకటి మా కోర్టులో చూశాను. మా పెద్ద ప్లేటర్ గారు ఒక ఆయన వచ్చి, అమ్మ నువ్వెందుకు ఇలా ముసలిదాని అయిపోయావు, నిన్ను చక్కగా నిన్ను ఒక ఆశ్రమంలో పెట్టి నీకు భోజనాలు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తాను రా అంటే ఆవిడ రానంది. ఆ పక్క నుంచి అంటున్నాడు, ఆవిడ ఎందుకు వస్తుందండి, మధ్యాహ్నం అయితే తాగు డబ్బులు తీసుకొని మధ్యాహ్నం తాగడానికి వెళ్ళిపోతుంది అని ఒకరు, ఒకళ్ళేమో గంజాయి తీసుకుంటారని ఒకరు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఏ ఇరవై వేల మందిలో లేదా ముప్పై వేల మందిలో ఖచ్చితంగా అవయవాలు లేక అయితే, పనిచేయలేక అయితే, నిజంగా ఆహారం కొరత అవటం అయితే ఒక ఐదు వేల మంది కూడా మించుండ్రు. మిగతా వాళ్ళు ఏంటంటే అడుక్కోవడం సులువు అవడం వల్ల బెగ్గింగ్, అన్ని అవయవాలు ఉన్నా సరే రోజు సెంటర్లో నించొని డబ్బులు చేసుకొని ఆ డబ్బులు తీసుకెళ్లి మద్యానికి లేదంటే గంజాయికి వాడుకోనికి ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే ఇంకో రకం ఏంటంటే వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటమే కాకుండా వాళ్ళు కూడా స్నానాలు అంటే అడుక్కోవాలంటే నీట్గా ఉంటే కుదరదు కాబట్టి వాళ్ళు స్నానాలు చేయకుండా మాసిపోయిన బట్టలతో ఈ రకంగా అందరినీ అడిగి తీసుకొని తద్వారా వచ్చిన డబ్బుతో వాళ్ళు బాని I mean మద్యానికి తర్వాత గంజాయికి అలవాటు పడుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం వారు ఏ జిల్లాకు ఆ జిల్లా పదమూడు జిల్లాల్లో ఈ రకంగా ఉన్న వాళ్ళందరినీ పిలిచి అంతా పరీక్ష చేసి ఎవరికి కూడా నిజంగా ఈ రకంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు అంటే ఏ అలవాటు గ్రామ సమాజం అవ్వచ్చు లేకపోతే వృద్ధాశ్రమాలు అవ్వచ్చు, ఆ రకంగా జాయిన్ చేసి బాగా పనిచేసే వాళ్ళని ఇలా చేయకూడదు మీరు అని చెప్పి మంచి పద్ధతిలో పెట్టి చిన్న చిన్న ఉద్యోగాల్లో జాయిన్ చేయడం, లేదా పనుల్లో వాళ్ళే జాయిన్ అయిపోతారు. సులువైపోయింది ఇది, పని కన్నా సులువైపోయింది. అడుక్కొని ఆ సాయంత్రానికి అయ్యేటప్పటికి మద్యం తాగేయడం, ఇలా గంజాయి తాగేయడం, ఎక్కడ పడితే అక్కడ పడుకోవడం. తద్వారా ఏమవుతుంది, ప్రాణాలకి నష్టం, బ్రిడ్జిలకి ట్రాఫిక్ ఇబ్బంది, అదే కాకుండా బ్రిడ్జిల కింద ఎక్కడ పడితే అక్కడ ఆక్యుపై చేయడం. అదే సపోజ్ వాళ్ళే పని చేసుకుంటున్నారు అనుకోండి, చక్కగా వాళ్ళకి కూడా అభి ఇది పెరుగుతుంది, ఆలోచన విధానం, వాళ్ళ తాలూకా పిల్లలు కూడా చదువులో రాణిస్తారు, ఆ అక్కడి నుంచి ఆ సమాజం బాగుపడుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే దినదినానికి కూడా ఈ అలవాటు ఎక్కువైపోయి బాగా పనిచేసినవాడు కూడా ఇదెందుకు బాబు సులువుగా ఉంది, పలానోడు ఇలా అడుగుతున్నాడు హ్యాపీగా ఉందని చెప్పి అడుక్కొని ఈ రకమైనటువంటి చెడు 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 వ్యసనాలకి అలవాటు పడి ఈ జనాభా పెరుగుతున్నారు, ఇది ఈ బెగ్గింగ్ అనేది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం వారికి ఒక పదమూడు జిల్లాల్లో కూడా అందరినీ సమీక్ష చేసి, ఎందుకంటే ఈ రోజున అన్నా క్యాంటీన్ అని చెప్పి ఐదు రూపాయలకు భోజనాలు పెడుతున్నారు. అంటే అసలు రాష్ట్రంలో ఇంక అడుక్కోవాల్సిన పని ఏంటంటే ఫైవ్ రూపీస్ ఇస్తుంటే భోజనాలు పెడుతున్నప్పుడు అడుక్కోవాల్సిన పని ఏంటి? కాబట్టి అడుక్కుంటేనే గడవదన్న వాళ్ళకి ఒక షెల్టర్ లాగా రాష్ట్రం మొత్తం మీద జిల్లాకు ఒక హెడ్ పెట్టి వాళ్ళకి అన్నా క్యాంటీన్ ఎలాగైతే ఐదు రూపాయలు ఇస్తున్నారో అదే ప్రభుత్వం వారు అక్కడ తీసుకెళ్లి భోజనాలు పెడతారు, మధ్యాహ్నం రాత్రి సరిపోతుంది. అది ఎవరికి నిజంగా అంగవైకల్యం ఉండి రెండు చక్రాలతో రోడ్ల మీద కలుస్తుంటారు కాళ్ళు తీసేసినట్టు, నిజంగా అది కాళ్ళు తీసారో లేకపోతే ఉండదో. అదేవిధంగా ఎండల్లో చిన్నపిల్లల్ని వాళ్ళు ఎవరి పిల్లలో కూడా తెలియదు, ఎండకి పెట్టి వాళ్ళు ఎత్తుకొచ్చిన పిల్లలా పెద్దింట్లోంచి లేదా నిజంగా వాళ్ళ పిల్లలా, ఆ రకంగా వాళ్ళని ఎగ్జామిన్ చేసి వాళ్ళు వాళ్ళ అందరికీ అవయవాలన్నీ బాగానే ఉంటాయి. మళ్ళీ పిల్లల్ని కూడా ఆ రకమైనటువంటి పద్ధతిలో తీసుకొస్తున్నారు. కాబట్టి ఆ పిల్లల్ని వేరు చేసి నిజమైతే ఆ పిల్లలైతే ఎక్కడైతే ఫ్రీ ఎడ్యుకేషన్ ఉందో అనాథాశ్రమంలో అక్కడ జాయిన్ చేసి తల్లులను చూసి నిజంగా కాళ్ళు చేతులు ఏమైనా లేకపోతే తీసుకొచ్చి ఒక షెల్టర్లా పెట్టి అక్కడ అన్న క్యాంటీన్ లాగా వాళ్ళకి ఇస్తే అసలు రాష్ట్రం, ఎందుకంటే దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, సరిగ్గా సిగ్నల్ ఇచ్చేప్పుడు అడ్డొస్తారు, వాళ్ళ ప్రాణాలకు ఇబ్బంది, మనకే ఇబ్బంది. అది కాకుండా ఈ జనాభా రోజు రోజుకి ఈ బెగ్గింగ్ అనేది పెరిగిపోతుంది, చట్టరీత్యా అది తప్పైనప్పటికీ పెరిగిపోతుంది. మరి ఏమీ అనలేం, ఎందుకంటే మనం భారతదేశం పాపభీతి దేశం, ఎవరినన్నా ఏమన్నా అంటే పాపమనే ఉద్దేశంలో ఉంటాం. కాబట్టి నిజంగా బెగ్గింగ్ చేసుకునే వాళ్ళని చూస్తే బాధ వేస్తుంది. కానీ నేను చూసిన మనుషులు చాలా మంది కూడా ఒక బీచ్ రోడ్లో, విశాఖపట్నం బీచ్ రోడ్లో ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడకు మూడు ఇల్లులు ఉన్నాయి, పిల్లలందరూ బాగా సెటిల్ అయిపోయారు. కానీ పొద్దున్న వెళ్ళి ఆ రోడ్డు మీద ఉంటా, సాయంత్రం డబ్బు సంపాదిస్తుంది, గంజాయి తాగితే ఇంట్లో మిగతా తెస్తారు. ఇది మరి కరెక్ట్ కాదు కదా. ఆవిడకి అవకాశం ఉండి, పిల్లలుండి, చక్కగా ఇల్లు ఉండి పరిస్థితి ఏంటి? ఆ రకంగా ఎంతమంది ఉన్నారు? సుమారుగా సగం మంది నాకు తెలిసి అన్ని రకాలుగా ఆర్థికంగా ఇంట్లో ఉన్నప్పటికీ బయట సులువు అయిపోయింది కాబట్టి అలాగే వెళ్తూ రోడ్డు మీద చెయ్యేసేస్తే, కారు కాపితే డబ్బులు ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇది ఉంది. అందుకనే దీనికి ఆల్టర్నేటివ్గా చాలాసార్లు చెప్పాము, చెప్తున్నారు, డబ్బులు ఇవ్వద్దు ఫుడ్ ఇవ్వండి అని. ఫుడ్ తీసుకోరు కొంతమంది, అయితే కొత్త బిస్కెట్ల ప్యాకెట్లు ఇస్తే మళ్ళీ అవి పట్టుకెళ్ళి షాపులకి ఇచ్చేయడం, ఆ డబ్బులు చేసుకోవడం, ఈ రకంగా జరుగుతుంది. అసలు ఏ ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్లో బెగ్గింగ్ అనేది ఉండకూడదనే ఉద్దేశం, సింగపూర్ లాగా ఉండాలంటే ఖచ్చితంగా పదమూడు జిల్లాల్లో అందరినీ పిలిచి ఒక్కొక్క జిల్లాలో బాగా పనిచేసుకున్న వాళ్ళందరినీ ఒక పద్ధతిలో, పని అసలు చేయలేదు నిజంగా అర్హులు ఉన్న వాళ్ళని ఉపాకాలు పెట్టి ప్రేమ సమాజానికి కొంతమందిని అప్పచెప్పడం, వృద్ధాశ్రమంలో కొంతమందికి అప్పచెప్పడం, ప్రభుత్వం బాధ్యత కొంతమంది తీసుకోవడం, నిజంగా అన్ని రకాలుగా ఎవరూ లేకుండా నిజంగా అడుక్కుంటేనే బతకగలం అన్న వాళ్ళ షెల్టర్లు జిల్లాకు షెల్టర్ పెట్టి మహా అయితే వెయ్యి మంది కూడా ఉండరు, వాళ్ళకి అన్నా క్యాంటీన్లో మధ్యాహ్నం పొద్దున ఇస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్కరూ కూడా బెగ్గింగ్ చేసే అవకాశం ఉండదు. ఇది ఎందుకంటే రోజు రోజుకు సులువైపోవడం వల్ల పెరిగిపోతుంది. పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే మంచి మంచి వ్యవస్థని చెడిపోతుంది. వ్యవస్థ బాగుండాలి, ప్రజలు బాగుండాలి, దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అనుకునే పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే, ముందు మన రాష్ట్రంలో అసలు బెగ్గింగ్ లేకుండా చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కరు కూడా బెగ్గింగ్ లేదని అనిపించుకొని కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పాలిస్తుంది కాబట్టి ఆ పరిపాలన సుపరిపాలన భాగంగా ఈ పని కూడా కార్యక్రమం చేస్తే మొట్టమొదటిగా దేశంలో బెగ్గింగ్ లేని రాష్ట్రంగా మనం చూపబడతాం. అదేవిధంగా సింగపూర్లో ఏ రకంగా అయితే లేదో ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రం తీర్చిదిద్దొచ్చు. దీనికి మార్గం కూడా చాలా సులువు. తర్వాత దీన్ని దీని మీద కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి ప్రభుత్వం వారు ఏ రకంగా దీన్ని అంటే విజన్ ద్వారా ఏ రకంగా దీన్ని నిర్మూలించాలని చూస్తే ఎక్కువ మంది ఏమీ కూడా ఉండరు. యాక్చువల్గా నిజంగా ఆర్థికంగా అన్ని రకాలుగా ఖచ్చితంగా అడుక్కుంటేనే బతకాలనే వాళ్ళు చాలా తక్కువ. వాళ్ళని తీసుకొచ్చి ఒక సెంటర్ పెట్టి అక్కడ ప్రభుత్వమే వాళ్ళని అన్న క్యాంటీన్ లాగా ఐదైదు రూపాయలు భోజనం లాగా అక్కడ పెడితే అసలు ఒక్కరు కూడా ఉండరు. ఎందుకంటే గుళ్ళు కాడ చూస్తాం, కాషాయ వస్త్రాలు వేసుకొని వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్న తర్వాత రాత్రి ఐదేడికి ఎక్కడ గంజాయి తాగి గొట్టాలు పీల్చుకొని ఆ డబ్బులతో దాచుకొని అవసరమైతే రాత్రికి మద్యం తాగి ఈ రకంగా షెల్టర్స్ అంటే గుళ్ళు కాడ అవ్వచ్చు, షాపులు బయట అవ్వచ్చు, రకరకాల చోట్ల ఈ రకంగా వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి అంగవైకల్యం లేకుండా కషాయ వస్త్రాలు ఉన్న వాళ్ళకి గుడి ఏమనుకుండా పంచి పనులు పనులు అప్పు చెప్తే చక్కగా చేసుకుంటారు. తద్వారా వాళ్ళు కూడా మంచి సమాజానికి ఉపయోగపడతారు. ఎందుకంటే పిల్లలు వాళ్ళ దగ్గర బంధువులు అవ్వచ్చు, దూర బంధువులు అవ్వచ్చు, వాళ్ళు కూడా చదువులో పెడతారు. ఈ రకంగా వీళ్ళు ఉండడం బట్టి వాళ్ళ పిల్లలు కూడా ఇబ్బంది అవుతుంది. చూడండి, డబ్బులు ఉన్న వాళ్ళందరూ కూడా ఒకళ్ళు ఇద్దరు పిల్లలు కంటున్నారు, డబ్బులు లేని వాళ్ళు నలుగురు పిల్లలు కంటున్నారు. ఎలాగ డబ్బులు లేని వాళ్ళు నలుగురు పిల్లలు కంటే ఎలా పంపిస్తారు చెప్పండి? సమాజం ఏమైపోతుంది? అసలు స్థోమత కలిగి బ్రహ్మాండంగా ఉండి మంచి చదువు ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి బాగా డెవలప్ చేయాలి చేసుకోవాల్సిన కుటుంబాలు ఒకటి రెండుతో సరిపెడుతున్నారు. బట్ ఏ ఆధారం లేకుండా కష్టపడి రోజు కూలితో బతికే వాళ్ళు నలుగురిని కట్టున్నారు. కాబట్టి ఈ రకంగా మనం కొద్దిగా వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చి ముఖ్యంగా లేని వాళ్ళ నుంచి అంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళని మనందరం కూడా ఎక్కడికక్కడ తెలిస్తే, బాబు నువ్వు ఇద్దరికన్నా ఎక్కువ కనొద్దు, పెంచలేవు, చదివించలేవు, లేని వాళ్ళు ఇద్దరు చాలు అని మనం చెప్పాలి నోటితో అవేర్నెస్ ద్వారా. అదేవిధంగా బెగ్గింగ్ విషయంలో మాత్రం ప్రభుత్వం గారు సీరియస్గా తీసుకొని చక్కగా ఒక ఇదేసి బెగ్గింగ్ లేకుండా అందరినీ ఏ జిల్లాకు ఆ జిల్లా ఒక స్క్రూటినైజ్ చేసి ఆ జిల్లాలో ఒక చిన్న ఆశ్రమం పెట్టి, ఎందుకంటే ప్రేమ సమాజాల్లో చక్కగా చూస్తున్నారు తల్లి తల్లిదండ్రులు లేని వాళ్ళని, అనాథల్ని, ఎవరు లేరు అనుకున్న వాళ్ళని, ఒకవేళ ఉన్న పిల్లలు విడిచిపెట్టిన తల్లిదండ్రులు ప్రేమ సమాజంలో జాయిన్ చేస్తే బోల్డంత ఫండ్స్తో చక్కగా పళ్ళు ఆహారాలు అలా పుట్టినరోజుకి రోజు భోజనాలు అన్నీ చేసి చేస్తున్నారు, అన్ని ఊర్లో ఉన్నాయి. ఆ రకంగా వీళ్ళు జాయిన్ అమ్మంటే జాయిన్ అవ్వరు. ఎందుకంటే వీళ్ళకి గంజాయి మద్యం కావాలి. గంజాయి మద్యం కావాలంటే రోడ్డు మీదకి వచ్చి అడుక్కోవాలి. నిజంగా వాళ్ళకి ఆకలేసి కాదు, ఆకలేసి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ తక్కువ మందిని ప్రభుత్వం వారు కేర్ టేకర్ చేసి ఒక ఒక షెల్టర్ పెడితే పదమూడు షెల్టర్లు పదమూడు జిల్లాలు మహా అయితే వెయ్యి కూడా రారు జిల్లాకు నాకు తెలిసి ఈ రకంగా. ఎందుకంటే వాళ్ళు అలవాటు పడిపోయారు ఒక వ్యసనానికి. ఆ వ్యసనాన్ని నుంచి మనం తీసుకొచ్చి వాళ్ళనే కాకుండా వాళ్ళ తాలూకా తరం నెక్స్ట్ తరం పిల్లలు, ఎందుకంటే వాళ్ళు అలాగా అడుక్కోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ పిల్లలు కూడా సంకల్లో ఉండి నెక్స్ట్ వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయి కొద్ది అలాగ అడుక్కోవడం లేకపోతే నేరాలు పాల్పడడం. కాబట్టి నేరాలు పెరుగుతున్నాయి, అడుక్కు ఈ రకమైనటువంటి బెగ్గింగ్ ఎక్కువ అవుతుంది, రోడ్ల మీద ట్రాఫిక్లో ఎక్కడ మట్టి అక్కడ ఇబ్బందులు అవుతుంది. వాళ్ళు చూడడానికి కూడా ఒక రకంగా అంటే నీట్నెస్ కావాలని చేయగలిగిన డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో బా బాగా శుభ్రంగా ఉండకుండా బట్టలు లేనట్టు చీజుకుపోయినట్టు పిల్లలకు కూడా ఉన్న తీసేసి ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి ఈ రకం నుంచి మనం రాష్ట్రంలో ఎవరు కూడా ఒక్క మనిషి కూడా లేకుండా ఉండాలంటే నేను చెప్పిన సూచనలు ప్రభుత్వం వారు గమనించి తీసుకుంటే ఖచ్చితంగా అందులో సగం మంది గ్రామ సమాజంలోను, సగం మంది చక్కగా పనుల్లోను, సగం మంది వర్క్ చేసుకుంటూ ఉంటారు. నిజంగా అన్ని రకాలుగా కూడా కుదరదన్న వాళ్ళని మన ప్రభుత్వం షెల్టర్ చేయండి. ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్ ఇస్తున్నారు. ఐదు రూపాయలు పొద్దున ఐదు పది రోజులు పది రూపాయలు సరిపోద్ది. మరి అడుక్కుంటే గంజాయి ఈ మద్యం ముట్టడం వలన కదా ఈ అడుక్కొని ఎంత డబ్బులు తీసుకొని వేస్ట్ చేస్తున్నారు. మరి అది మనం సమీక్షించాలి. ఎందుకంటే దానివల్ల బోలంత సమాజానికి ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది, చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా బెగ్గింగ్ ఎక్కువ అవుతుంది, తర్వాత రాను రాను నేరాలు ఎక్కువ అవుతున్నాయి. వీళ్ళ నుంచే వస్తుంది. వీళ్ళేమో రాత్రులు తాగేసుకుని ఎక్కడ చూసుకుని ఇద్దరు ముష్టివాళ్ళు కుట్టుకున్నారు తాగేసి అంటారు. నేను పీపీగా ఉండగా ఒక కేసు చూశాను, కలెక్టర్ ఆఫీస్ బయట బెగ్గింగ్ అతను పడుకుంటే పక్కన మెస్ అతను వచ్చి ఇద్దరు మందు తాగాక అతని దగ్గర బెగ్గింగ్ అతని దగ్గర డబ్బులు చూసి సుమారుగా పదివేల రూపాయల దాకా ఉంటే ఈ డబ్బులు దబ్బాలన్న ఉద్దేశంతో దోశలు కట్ చేసే దోశలు వేసే కాక ఉల్లిపాయలు కట్ చేసే కత్తితో పొడిచి చంపి ఆ పదివేలు తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి ఆ ముష్టి అతను అంత డబ్బుతో చనిపోవడం జరిగింది. మరి ఈ రకమైనటువంటి నేరాలు అంటే పగలు అడుక్కొని డబ్బు సంపాదించి రాత్రి తాగేసి చంపబడ్డారు. కాబట్టి ఇవన్నీ నేరాలు పెరుగుతున్నాయి. ఈ రకమైనటువంటి సమాజాన్ని నుంచి మంచి సమాజం తీసుకురావాలంటే ప్రభుత్వం కొద్దిగా చొరవ తీసుకొని ఈ ఈ బెగ్గింగ్ నేరం కాబట్టి అవేర్నెస్ ప్రోగ్రాముల ద్వారా పోలీసు వారు అవ్వచ్చు, సంఘ సంస్కర్తలు అవ్వచ్చు, లేకపోతే సమాజ సేవకులు అవ్వచ్చు, లేకపోతే ప్రభుత్వం వారు ఏదైనా కమిటీలు వేసి జిల్లా స్టేట్కి ఎక్కడికక్కడ తీసి ముందు వీళ్ళందరినీ వేరు చేసేస్తే శుభ్రంగా నిజంగా ఆర్థికంగా బాగా అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు అడుక్కోవాలి తప్పదన్న వాళ్ళకి ప్రభుత్వం అండగా ఉంటుంది. కాని వాళ్ళందరినీ కూడా వేరు చేసి శుభ్రంగా ఈ గంజాయి మద్యం నుంచి విముక్తి చేసి వాళ్ళ తాలూకా వాళ్ళని కూడా పిల్లల్ని చక్కగా వృద్ధిలోకి తీసుకొస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజున మీ ముందుకు వచ్చి ప్రజలకి మీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. విషయం, గుళ్ళుగాడు ఉంటారు. గుళ్ళుగాడు ఉంటే వాళ్ళకు ఒక యూనియన్, అక్కడ ఒక ముప్పై మంది ఉంటారు. ఏ గుడికి ఆ గుడి. ఆ గుడిలో మళ్ళీ ముప్పై ఒక అతను రావడానికి లేదు. రావాలంటే మళ్ళీ వాళ్ళ యూనియన్లో సభ్యత్వం తీసుకోవాలి, మళ్ళీ వాళ్ళందరి కన్సెంట్ ఉండాలి, అక్కడికి రావాలి. ఈ రకంగా మళ్ళీ ఈ బెగ్గింగ్లో కూడా యూనియన్స్, ఆ యూనియన్స్ ద్వారా మళ్ళీ మనుషుల్ని పెంచుకోవడం, తర్వాత అంటే మనుషులు పెరుగుతున్నారు, సమాజంలో అభివృద్ధి వాళ్ళు చేయవలసిన వాళ్ళు తగ్గిపోతున్నారు. కాబట్టి ఈ రకంగా వాళ్ళ వాళ్ళ యూనిటీ గొడవలు, ఈ రకమైనటువంటి గొడవలు ఉండకుండా ఉండాలంటే అన్ని గుళ్ళ కాడ, అదేవిధంగా అన్ని సెంటర్లోనూ, అదేవిధంగా ఎక్కడైతే ఈ బెగ్గింగ్ చేసుకుంటున్నారో బ్రిడ్జిల కింద ఉండే అందరినీ కూడా సమావేశపరిచి జిల్లాకు ఒకసారి వాళ్ళందరినీ స్క్రూటినైజ్ చేసి ఒక్కొక్కరు పేరు ఆధార్ కార్డు తీసుకొని ఏంటి నీ పని, నీకు ఏమన్నా ప్రాబ్లం ఏముంది, ఏది ఏమీ లేదు, ఏమీ లేకపోతే ఈ పని చేసుకో, చెత్తలు తీసే పని లేదా ఆ పని అని అలాగ మనం అటాచ్ చేసేసి బాగా ఇంకా నాకు తప్పదు, ఎక్కడ ప్రేమ సమాజంలో కూడా ఉండలేను, లేకపోతే ఏమి ఉండలేను అన్న వాళ్ళని మనం అక్కడ ప్రభుత్వం ఒక షెల్టర్ ఇచ్చి అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు ఎలాగైతే భోజనాలు పెడుతున్నా ఆ రకంగా పెడితే ఎక్కడ యూనియన్లు ముష్టి అంటే బెగ్గింగ్ యూనియన్లు ఉండవు, బెగ్గర్స్ ఉండరు. ఫస్ట్ దేశంలో బెగ్గర్స్ లేని రాష్ట్రంగా మనం చూపబడతాం. ఇదే ఈ ఈ తాలూకా నిర్మాణ నిర్మాణాత్మకమైన కార్యక్రమాన్ని ప్రజలు ప్రభుత్వం కనుక చూపగలిగితే మిగతా రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని అదే సేమ్ ఫాలో అవుతుంది. అలాగే దేశం అంతా కూడా శుభ్రంగా బెగ్గింగ్ లేని దేశంగా ఉంటుంది. బెగ్గింగ్ నేరమైనప్పటికీ మనం అరికట్టలేకపోతున్నాం కాబట్టి ఈ రకమైనటువంటి చర్యలు ప్రభుత్వం బాగా చేస్తుంది కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఈ చర్యలు కూడా చేస్తే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో ఒక న్యాయవాదిగా మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. జై బాబా.